అంటే మీరు నలుగురుని, మేము అది కాదు, హెల్మెట్ పెట్టుకోకపోతేనే వెయ్యి ముప్పై ఐదు రూపాయలు చలాన్ కొడుతున్నాం.
సార్ ఇగో అటు అటు వెళ్ళాక ఇటు
త్రిబుల్ రైడింగ్ అయితే అసలు వదలలే. మీరు నలుగురు వెళ్తున్నారు ఏకంగా. ఇలా రా, ఇలా అదే ఇప్పుడే కదా ఇందాడ ఇందాక నైంటీ అన్నావు, మరి క్వార్టర్ అంటున్నావు ఇప్పుడు మళ్ళా.
ఏండి ఇప్పుడు నేను తట్టుకోలేనండి. నైన్టీ తాగాను కాదు, తాగింది ఎప్పుడు సార్, మళ్ళీ అది కూడా వచ్చిద్దాం అని ఎప్పుడు నాలుగింటికి తాగాను.
ఏది అది ఎందుకు వస్తుంది ఇక్కడికి? నువ్వు వచ్చావు కదా మా దగ్గరికి, అది అక్కడే ఉంటుంది.
మీకు అన్నం పెడతా సార్, తమ్ముళ్ళ కాదు
అయ్యి తమ్ముడా, నాకు మా నీ నీ రిలేషన్ వద్దురా బాబాయ్.
సార్. నిజంగా ఇంకొకసారి తప్పు చేస్తే నేను అది ఇంక ఇంక తప్పు చేయను.
చాలా చాలా షేడ్స్ ఉన్నాయి అబ్బాయి.
చేసాం మనం. నిన్ను వెళ్ళిపోమంటున్నా నేను.
నోట్లో పెట్టు, నోట్లో పెట్టు,
అలాంటి వాడిని కాదు సార్, అలాంటి వాడిని కాదు సార్.
పెట్టు, నోట్లో పెట్టు ఒకసారి, నోట్లో పెట్టు.
సార్ ఒక్కసారి వదిలేను సార్.
ఇద్దరు స్నేహితులు చెప్తున్నారు, అయినా సరే పెట్టవేంటి?
వాళ్ళు ఏమని చెప్తున్నారు మీకు అర్థమవుతుంది సార్.
ఏంటి
నిన్ను వదిలేమన్నా నువ్వు వదిలేవా బాబు
వాళ్ళు వాళ్ళు దొంగలా చెప్తున్నారు సార్.
బాబు, మొత్తం నలుగురు ఎక్కారు కదా మీరు బండి మీద.
నువ్వు.
నలుగురు, ఇంకోటి ఎవరు ఎవరు ముగ్గురు ఎక్కాల్సిన నలుగురు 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 ఎలా ఎక్కాడు
బండి ఎంతమంది ఎక్కారు? బండి నడిపోడు నీకే తెలియట్లే
సార్? ముగ్గురు ఎక్క ఎలా తెలిసింది సార్?
శివ.
నాలుగు నాలుగోడు ఎక్కిన సంగతి నాకు తెలియదు.
అందరు
నాలుగోడు ఎవడు?
మంది దాకా అంతలాగా అక్కడ ఉంటే ఇక్కడ వస్తుంది వాసన.
సార్ ఇవాళ పుట్టినరోజు సార్ నాది.
పుట్టినరోజు
అవును సార్, కావాలంటే ఇదిగోండి సార్, కావాలంటే చూపెడతా సార్. ఇవాళ నా పుట్టినరోజు సార్.
నేను ఇన్స్టాగ్రామా?
మామూలుగా ఇద్దరు సార్, నాది ఇవాళ పుట్టినరోజు సార్ నాది ఇవాళ. ప్రామిస్ సార్, అందుకే తాగే సార్.
పుట్టినరోజు అయితే తాగేస్తావా?
సార్ ఇంకా తాగను సార్, ప్లీజ్ సార్.
నేను బాబు నీ దగ్గర చాలా స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇది నోట్లో పెట్టుకుని నేను వదమని సేపు పోదాం, ఓకేనా?
ఊగుతానండి.
ఈ బర్త్డేకి విజయవాడ ట్రాఫిక్ పోలీసులు ఇచ్చే గిఫ్ట్ ఇది. పడుకోడు వద్దు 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 వద్దు. ఓకే, ఇంతకుముందు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందండి? ఉదయం ఇదే ఇంతకుముందు ఎప్పుడైనా
లేదని ఎక్కడ వదలేదని ఫస్ట్ టైం అని ఊగుతాం. లేదన్నా చెప్తున్నా కదా.
ఏంటో పెద్దోడు పిలిచేదానికా? ఎవరు, వెంకటేషా? విక్టర్ వెంకటేష్ గారినా? పెద్దోడు చిన్నోడు అంటే వాళ్ళే కదా.
ఓకే ఓకే,
మరి ఎవరిని? మరి హెల్మెట్ ఏదండి మీది? ఎక్కడండి?
ఓకే ఓకే.
ఇక్కడే ఇక్కడే.
ఆ ఓపిక ఎక్కడి నుంచి వస్తుందండి? బాబు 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 ఊదు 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 అంటాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా సిపి గారండి, ఇలా ఉండాలి పబ్లిక్తో, ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలి అని. మీరు అలా ఎంటపడేసి యారా ఓరే అనేసి తిట్టడం అటువంటి చేశారంటే మాత్రం సహించేది లేదని చెప్తారు మొత్తం. అంటే సీరియస్గానే వార్నింగ్ ఇస్తారు.
ఈ స్థాయికి ఇలా వచ్చినప్పుడు మీరు పడ్డ కష్టం, ఆ జర్నీ.
నేను వెస్ట్ గోదావరి పాలకొల్లు మాది. నేను సెవెంటీన్ అండ్ హాఫ్ ఇయర్స్కి ఆర్మీకి వెళ్ళానండి. ఆర్మీలో నేను నాకు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి కూడా అదే నాకు బాగా నాటుకుపోయింది, అవ్వాలనుకున్నాను.
ఆర్మీలో మీకు బాగా గుర్తుండిపోయిన సంఘటన చెప్పండి.
శ్రీనగర్ నుంచి ఇటువైపు మన లేక్ వెళ్ళడానికి జిలేబీ మూడు అని తగులుతుంది. ఆ జిలేబీ మూడు దగ్గర కో డ్రైవర్ని డ్రైవర్ నాకు ఇచ్చాడు.
హుహు.
అప్పుడు శక్తిమాన్ అనే వెహికల్స్ ఉంటాయి.
హుహు.
అవి ఏంటంటే ఇప్పటిలాగా మనకి పవర్ పవర్ స్టీరింగ్ కాదు అవి.
హ్మ్.
ఆ జిలేబీ మూడు అంటే మనం జిలేబీ ఎలా చూస్తామో ఆ పైనుంచి వ్యూ చూస్తే కనుక అదంతా కూడా జిలేబీలా కనిపిస్తుంది.
హ్మ్.
అటువంటిది ఒక కటింగ్లో నేను కట్ చేసి కట్ చేశాను కానీ మళ్ళీ తిప్పుకోలే, బండి వెళ్ళిపోయింది కిందకి.
ఇద్దరు కూడా స్పాట్ అయిపోయి అనుకున్నారు అందరూ. తర్వాత కొన్ని రోజుల తర్వాత నేను కోమాలోంచి బయటకు వచ్చాను. ఆ తర్వాత వారికి సంబంధించి నేను లేలో లేలో ఉండగానే మనకి కార్గిల్ వారు మా టైంలోనే జరిగింది.
వారికి సంబంధించిన
కొంతమంది నా కళ్ళెదురుగానే చనిపోయిన వాళ్ళు ఉన్నారండి అక్కడ, కొత్తగా పెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా.
Welcome to iDream. ఈ వారం మన guest two thousand eighteen batch police officer, పేరు జీవీకే కుమార్ గారు, ఆర్ఎస్ఐ, ప్రస్తుతం ట్రాఫిక్ ఎస్ఐ విజయవాడ. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో ఎక్కడ drunk and drive కానీ ట్రాఫిక్ వైలేట్ వీడియో దొరికిందంటే అందులో కుమార్ గారి యొక్క వాయిస్ ఖచ్చితంగా వినిపిస్తుంది, మనిషి కూడా కనిపిస్తుంటారు. వచ్చిన వాళ్ళని మాట్లాడి వాడు చెప్పే సమాధానం ప్రశ్నలకి ఈయన చతురతతో మాట్లాడుతూ అదొక కొత్త కల్చర్ తీసుకొచ్చి ఆయన సోషల్ మీడియాలో ఎక్కువ కనిపిస్తుంటారు. ఆయన ఆయనతో పాటు వాళ్ళ ఇన్స్పెక్టర్ కిషోర్ బాబు గారు, వీళ్ళందరికీ ప్రధాన కారణం ఏంటంటే బెజవాడ కమిషనర్ రాజశేఖర్ బాబు గారి యొక్క గైడ్లైన్స్. అంటే వచ్చిన వాళ్ళు, దొరికిన వాళ్ళు వాళ్ళలో ఎంపతిగా చూడండి, వాళ్ళని ట్రాఫిక్ వైలేటర్గా క్రిమినల్గా చూడకుండా దొరికిన వ్యక్తి మీ కుటుంబ సభ్యుల్లో కానీ భావించి వాళ్ళతో మాట్లాడిన ఖచ్చితంగా వాళ్ళ మార్పు వస్తుందంటే ఆయన ఆ విధంగా కౌన్సిలింగ్ చేయబట్టి కింద స్థాయి అంటే హోంగార్డ్ వరకు కూడా దొరికిన వాళ్ళతో ట్రాఫిక్ వైలేటర్స్తో మర్యాదగా మాట్లాడుతున్నారు. ప్రస్తుతం కుమార్ గారు ఇటీవల దొరికిన డ్రంక్ అండ్ డ్రైవర్లతో ఎలా మాట్లాడుతున్నారు, సిగ్నల్స్ దొరికిన వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నారు, సిగ్నల్ జంప్ చేసిన వాళ్ళతో, హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళతో ఎలా మాట్లాడతారు, ఆ విధంగా ఆ టైంకి ఎలా మా ప్రశ్నకి ఆన్సర్ దొరుకుతుంది విషయాన్ని ఆయన అడిగి తెలుసుకున్నాం. సార్ నమస్తే అండి.
సార్ నమస్తే అండి, iDream ప్రేక్షకులందరికీ కూడా నమస్తే అండి.
ఇటీవల ఒక వీడియో చూశారండి, డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుకుని దొరుకుతారు. ఆయన ఊదడానికి ఇష్టపడ్డు, ఊదు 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 నాన్న ఊదు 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 అని ఆయనతో ఒక చిన్న పిల్లడికి నచ్చ చెప్పినట్లుగా మాట్లాడి ఆయనతో ఊదించి ఆయన చేసిన తప్పును ఆయనతోనే ఒప్పుకునేలా చేస్తుంటారు. ఒప్పుకోవడానికి ఒప్పుకుంటారు అంతే. ఇంకొక వీడియోలో చూసా, నా పుట్టినరోజు సార్ అంట, నా పుట్టినరోజు అయితే బెజవాడ పోలీసులు కానుకిస్తారు కానీ నువ్వు తాగి వచ్చావు కాబట్టి నీకు కానుకలు ఉండవని ఆయనకు ఒక కౌన్సిలింగ్ చేస్తారు.
మందు దాకా అంతలాగా అక్కడ ఉంటే ఇక్కడ వస్తుంది వాసన.
సార్ నా ఇవాళ పుట్టినరోజు సార్ నాది.
పుట్టినరోజు?
అవును సార్, కావాలంటే ఇదిగోండి సార్, కావాలంటే చూపెడతా సార్. ఇవాళ నా పుట్టినరోజు సార్.
ఏంటి ఇన్స్టాగ్రామా?
మామూలుగా ఇద్దాం సార్, నాది ఇవాళ పుట్టినరోజు సార్ నాది ఇవాళ. ప్రామిస్ సార్, అందుకే తాగే సార్.
పుట్టినరోజు అయితే తాగేస్తావా?
సార్ ఇంకా తాగండి సార్, ప్లీజ్ సార్.
నేను బాబు నీ దగ్గర చాలా స్మెల్ వస్తుంది. బండి ఎన్ని సంవత్సరాలు అయింది కొనిది?
సార్ నేను తొమ్మిది నెలల తొమ్మిది సంవత్సరాలు అవుతుంది సార్.
తొమ్మిది సంవత్సరాలు అయింది.
తొమ్మిది సంవత్సరాలు, తొమ్మిది నెలలు సార్.
తొమ్మిది నెలలు.
అవును సార్.
మరి తాగకూడదు కదమ్మా ఎలాగా?
సార్ ఒకసారి సార్ ప్లీజ్ సార్, ఒకసారికి సార్ ప్లీజ్ సార్.
ఏంటి సరే మళ్ళీ హార్న్లో సైరన్ లేజ్కి వెళ్తున్నా.
సార్ సార్ ఈ ట్యాబ్ తీయద్దు సార్, ఒకసారికి వదిలేండి సార్ ప్లీజ్
నువ్వు ఏ పొజిషన్లో ఉన్నా సరే drunk and drive అయితే వదలకూడదు.
సార్. ఓకే సార్, సరే సార్,
నీ కళ్ళు చూసే అర్థమైపోయింది నువ్వు తాగున్నావని.
సరే సార్, ఓకే సార్.
ఇప్పుడు ఇది నోట్లో పెట్టుకుని నేను వదమని సేపు వదాలి, ఓకేనా?
ఊతానండి.
ఈ బర్త్డేకి విజయవాడ ట్రాఫిక్ పోలీసులు ఇచ్చే గిఫ్ట్ ఇది. పడుకోడు వద్దు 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 వద్దు. ఓకే, ఇంతకుముందు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందండి? ఉదయం ఇదే ఇంతకుముందు ఎప్పుడైనా
లేదని ఎక్కడ వదలేదని ఫస్ట్ టైం అని ఊతాం. లేదన్నా చెప్తున్నా కదా
ఎంత వచ్చింది చెప్పు, నోటితో చెప్పు.
ఎనభై వచ్చిందన్న, ఎనభై చేసింది.
ఇంకొక వీడియోలో నలుగురు వస్తారు టూ వీలర్ మీద, నేను ముగ్గురే అని అంటాడు, నేను వెనక నలుగురున్నారు అంటాడు. ఆయనగా ఆశ్చర్యపోతాడు ఇంకో వ్యక్తి ఎప్పుడు వచ్చాడు అనేది.
దా వెళ్ళరా.
సార్ ఏంటి సార్ ఇది?
పెద్ద మనుషులు అంటే మీరు నలుగురుని, మేము అది కాదు, హెల్మెట్ పెట్టుకోకపోతేనే వెయ్యి ముప్పై ఐదు రూపాయలు చలాన్ కొడుతున్నాం.
సార్ ఇగో అటు అటు వెళ్ళాక ఇటు
త్రిబుల్ రైడింగ్ అయితే అసలు వదలలే.
సార్ అంటే ఇంటికి
మీరు నలుగురు వెళ్తున్నారు ఏకంగా బండి మీద, అది కూడా ఆల్కహాల్ తాగి, మందు తాగి నలుగురు కూడా డ్రైవ్ చేస్తున్నారంటే మీరు మామూలు పెద్ద మనుషులు కాదు.
ఆహా, ఈయన తాగలేదు, నన్ను తీసుకెళ్తున్నారు.
మీరు తాగాడే, ఈయన తాగాడే, నువ్వు
ఆహా, నన్ను తీసుకు నేను
మాకు తెలియదు సార్.
తాగావా?
తాగాను, నేను తాగాను.
నే- నేను ఇప్- ఇప్పుడే సార్ నైంటీ తాగాను నేను.
ఈయన తాగాడే, నువ్వు తాగావా? ఆహా, ఆయన తాగాడని నువ్వు తాగావు, ఈయన తాగాడే, నేను ఈయన తాగాడు.
ఈయనకి బీపీ డౌన్ అవుతుందంటే నేను లేకపోతే మేము మేమిద్దరమే వచ్చాం
కళ్ళు తిరుగుతున్నంటే వెళ్తాం.
చెయ్యేస్తే చెయ్యి తీ, నా చెయ్యి తీ, నలుగురు వెళ్ళే సార్, నాలుగు రన్.
సార్. బీపీ డౌన్ అవుతుందని తీసుకెళ్తున్నాం ఇంటికి. ఎక్కించుకుని ఎలా వెళ్తాం సార్?
ఫ్యామిలీ ఇప్పుడు కావాల్సిన కూడా సార్, ఇంటికి ఫోన్ చేస్తే
సార్ సార్
ఇలా రా, ఇలా. అదే ఇప్పుడే కదా ఇందాడ ఇందాక నైంటీ అన్నావు, మరి క్వార్టర్ అంటున్నావు ఇప్పుడు మళ్ళా.
ఏంటి ఇప్పుడు నేను తట్టుకోలేనండి. నైంటీ తాగాను కాదు, తాగింది ఎప్పుడు సార్, మళ్ళీ అది కూడా వచ్చిద్దాం అని.
ఏది
ఎప్పుడు నాలుగింటికి తాగాను.
అది ఎందుకు వస్తుంది ఇక్కడికి?
నైంటీ తాగాను కాదు, తాగింది ఎప్పుడు సార్, మళ్ళీ అది కూడా వచ్చిద్దాం అని.
మరి క్వార్టర్ అంటున్నావు ఇప్పుడు మళ్ళా. ఏది
ఎప్పుడు నాలుగింటికి తాగాను.
అది ఎందుకు వస్తుంది ఇక్కడికి? నువ్వు వచ్చావు కదా మా దగ్గరికి, అది అక్కడే ఉంటుంది.
మీకు అన్నం పెడతా సార్, తమ్ముళ్ళగా
అయ్యి తమ్ముడా, నాకు మా నీ నీ రిలేషన్ వద్దురా బాబాయ్.
సార్. నిజంగా ఇంకొకసారి తప్పు చేస్తే నేను అది ఇంక ఇంక తప్పు చేయను.
చాలా చాలా షేడ్స్ ఉన్నాయి అబ్బాయి.
చేసాం మనం. నిన్ను వెళ్ళిపోమంటున్నా నేను
నోట్లో పెట్టు, నోట్లో పెట్టు,
అలాంటి వాళ్ళు కాదు సార్, అలాంటి వాళ్ళు కాదు సార్.
పెట్టు, నోట్లో పెట్టు ఒకసారి, నోట్లో పెట్టు.
సార్, ఒక్కసారి వదిలేను సార్.
ఇద్దరు స్నేహితులు చెప్తున్నారు, అయినా సరే పెట్టవేంటి?
వాళ్ళు ఏమని చెప్తున్నారు మీకు అర్థమవుతుంది సార్.
ఏంటి
నిన్ను వదిలేమన్నా నువ్వు వదిలేవా బాబు
వాళ్ళు వాళ్ళు దొంగలా చెప్తున్నారు సార్.
బాబు, మొత్తం నలుగురు ఎక్కారు కదా మీరు బండి మీద.
నువ్వు.
నలుగురు. ఇంకోటి ఏడి ఎవడాడు? ముగ్గురు ఎక్కాల్సిన నలుగురు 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 ఎలా ఎక్కాడు
బండి ఎంతమంది ఎక్కారు? బండి నడిపోడు నీకే తెలియట్లే
సార్? ముగ్గురు ఎక్క ఎలా తెలిసింది సార్?
శివ.
నాలుగు నాలుగోడు ఎక్కిన సంగతి నాకు తెలియదు.
అందరు
నాలుగోడు ఎవడు
నీ బండి మీద ఎక్కినారు, నన్ను అడుగు, లేదా నేను చెప్తాను ఎవరో. నాలుగు వెనకాల ముగ్గురు, మొత్తం సీట్ అంతా ముగ్గురు.
సార్? నలుగురిని ఎక్కించుకోవాలా? ముగ్గురే, ఇద్దరం వచ్చామా, నాలుగోడు నాకు తెలియదు.